Hi hello welcome to Y D G Enterprises. నేను మీ వైడీజీ. ఈరోజు వీడియోలో కంప్లీట్గా అదే హండ్రెడ్ పర్సెంట్ ఛార్జింగ్ అయిపోగొట్టి మాత్రమే నేను రూమ్కి వస్తాను. అందుకే లంచ్ బాక్స్ కూడా పెట్టాను పెట్టుకున్నాను. ఎంత ఎర్న్ చేస్తాను ఈరోజు మీకు ఈ వీడియోలో చూపించబోతున్నా. అందుకనే లాస్ట్ వరకు చూడండి. మన ఛానల్ ఇంతవరకు ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉన్న బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసి పెట్టుకోండి. వీడియో లైక్ చేయండి. మీకు ఏమైనా డౌట్స్ ఉన్నా కామెంట్లో కామెంట్ చేయండి. ఆలస్యం చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. ఓకే, ఫస్ట్ అయితే ఊబర్ ఓలా ఆన్ చేసి వస్తున్నా. ఓలా ఓలా ఆన్ చేసేసా. నెక్స్ట్ ఊబర్. రోజు ప్రతిరోజు నిన్న కూడా ఇలా ఆన్ చేయగానే కాల్ వచ్చేసింది. మళ్ళీ ఇప్పుడు రోజు వస్తుంది ఇలా. ఓకే, కన్ఫర్మ్ తీసేసుకుందాం. ఓకే, ఊబర్ కూడా ఆన్ అయింది. చూడొచ్చు, charging hundred percent. Trip A నిన్న two one two kilometres total. Zero చేసేద్దాం. అంటే ఈరోజు నేను ఓవరాల్గా ఎంత తిరుగుతాను అనేది జీరో చేసేసాను. టైం వచ్చేసి టెన్ పది ఆరు నిమిషాలు అవుతుంది. టైర్లో అయితే ఇందులో గాలి తగ్గింది, ఎందుకని బెటర్ అని కొద్దిగా కొట్టేసుకొని చూపిస్తాను పంచర్ అయిందా మరి ఏందో. దగ్గరలో బంక్ ఉంది, అక్కడికి వెళ్ళి అయితే చూపిస్తా పంచర్ ఏమైనా అయిందా. చెక్ చేయించిన పంచర్ అయితే ఏం కాలేదు. అంటే చాలా రోజులు అవుతుంది ఈ సింబల్ వచ్చి, నేనే పెట్టట్లేను పెట్టియట్లేను, అందుకు బాగా తగ్గి తగ్గిందట్టుంది అది. అన్ని టైర్లలో తగ్గింది. ట్వంటీ నైన్ థర్టీ త్రీ దాంట్లో థర్టీ ఉంది, దీంట్లోనే చాలా తగ్గింది, ట్వంటీ వన్ ఉంది. చెక్ చేపిస్తే ఏం దొరకలేదు, మంచిగానే ఉంది.
ఆ సింబల్ పోవాలంటే ఇప్పుడు సెట్ చేస్తున్నా. ఇప్పుడు అన్ని టైర్లలో గాలి చెక్ చేయించాను కదా, ఇప్పుడు సెట్ చేసుకుంటుంది. కథం అయిపోయింది. మళ్ళీ ఆ సింబల్ వస్తే ఏదో ఒక టైర్లో గాలి తగ్గిందో అని ఇండికేటర్ ఎక్కువైనా తక్కువైనా చూపిస్తుంది. సరే, అరే ట్రిప్ నేను జీరో చేశాను మర్చిపోయి, ఒక కిలోమీటర్ వచ్చింటే అంతే. సరే, ఈ ప్లేస్లో చాగుతాను. ఇక్కడ నుంచి అన్నిటికీ నియర్ బై ఉంటుంది, అందుకే ఇక్కడ చాగుతాను. నేను ఎప్పుడు ఇక్కడికి వచ్చేసరికి ఫైవ్ పాయింట్ వన్ కిలోమీటర్ ఉంటుంది, ఈరోజు ఫోర్ పాయింట్ జీరో. ఇలాంటి పెట్రోల్ బంక్ కాడ ఆ టైర్ సింబల్ పోవడం కోసం ఏంటంటే అది నొక్కాలి, సేమ్ బటన్ నొక్కి హోల్డ్ చేసి పెట్టాలి. నేను అది అప్పుడు అప్పుడు జీరో అయిపోయింది అది బై మిస్టేక్లా. వన్ పాయింట్ వన్ కిలోమీటర్ అయితే ఇంకో యాడ్ అయ్యి యాడ్ కావాల్సింది అదన్నమాట. టూ పర్సెంట్ తగ్గింది. ఇక్కడ వెయిట్ చేస్తాను నేను. ఓకే, ఒక ట్రిప్స్ అయితే ఏం పడలేదు ఇప్పటివరకు అయితే, ఒక్కటి కూడా రాలేదు. అది కూడా ఓలాలో అయితే ఒక ట్రిప్ కూడా రాలేదు. ఊబర్లో వచ్చినాయి, ఒక మూడు నాలుగు వచ్చినాయి. ఒకటి హ్యాబిట్స్ పడింది కానీ నేను తీసుకోలేదు. ఇంకొకటి పికప్ ఎనిమిది కిలోమీటర్లు పైన ఉంది, అది కూడా అవాయిడ్ చేశాను. ఇంకొకటి దగ్గరలోనే డ్రాప్ ఉంది, అది కూడా చాలా తక్కువ అమౌంట్ ఉందని టైం వేస్ట్ పెద్దది పడితే తీసుకుందాం అనేసి నేను అట్లా అవాయిడ్ చేశాను. ప్రస్తుతానికి టైం వచ్చేసి ట్వెల్వ్ థర్టీ అవుతుంది. ఇక తినేసేస్తే ఓ పని అయిపోతుంది కదా, తినేసి వెయిట్ చేద్దాం అనేసి ఇప్పుడు అన్నీ ఊబర్ ఓలా అయితే ఆఫ్ చేసేసాను. ప్రజెంట్ అయితే లంచ్ స్టార్ట్ తినేసేద్దాం అనేది డిసైడ్ అయ్యా. తిన్న తర్వాత మళ్ళీ ఆన్ చేసి కంటిన్యూ చేస్తా. ఓకే, ఎగ్జాక్ట్లీ ఇప్పుడు రెండు పదహారు నిమిషాలు అవుతుంది. లంచ్ కూడా కంప్లీట్ అయిపోయింది. ఏదైతే నేను ఇక్కడ ఉన్నానో ఆ ప్లేస్లోనే ఉన్నాను. ఒక ఐదు టిప్స్ ఆరు టిప్స్ వచ్చాయి. అందులో మూ నాలుగు నాలుగు అనుకుంటా, నాలుగు నేను ఇలా కన్ఫర్మ్ చేద్దామన్న లోపే నాకు నాకు రాకుండా వేరే వాళ్ళు తీసుకున్నట్టు ఉంది, వేరే వాళ్ళకి వెళ్ళిపోయింది. అట్లా నాలుగు అయినాయి. ఇంకో రెండు నేను కావాలని అవాయిడ్ చేశాను. ఏదో ఒకటి హ్యాబిట్స్ పడింది కానీ నేను తీసుకోలేదు. ఇంకొకటి ఇక్కడ నియర్ బై దగ్గరలోనే చూపించింది కానీ అది కూడా తీసుకోలేదు. పదిన్నర నుంచి ఇప్పటి వరకు జరిగిన విషయం ఇదనమాట. ఇంకా చూస్తున్న ట్రిప్స్ ఇంకా ఓలాలో అయితే అస్సలు ఒక్కటి కూడా రాలేదు ఇప్పటి వరకు. ఊబర్లో నన్ను ఆరన్నా వచ్చాయి కానీ ఇలా నేను యాక్సెప్ట్ చేసేలోపు వేరే వాళ్ళు తీసేసుకున్నారు. అట్లా నాలుగు, ఒక రెండు నేను అవాయిడ్ చేశాను. ఊ మన ఓలాలో అయితే ఒక్కటి కూడా రాలేదు, ఒక్కటంటే ఒక్కటి కూడా ఇలా వచ్చి కూడా పోలేదు. ఇంత దారుణంగా ఉంది ఈరోజు అయితే. చూడాలి నా ఫస్ట్ ట్రిప్ ఎక్కడ అనేది కూడా, ఎప్పుడు పడుతుంది, ఏ టైంలో వస్తుందో తెలియదు. నేను రెండు ఆన్ చేసి ఉంచాను. Still wait. Charging వచ్చేసి నైంటీ సెవెన్ పర్సెంట్. కొద్దిగా ఆడ ఎండ వస్తుందని కొద్దిగా ఇటు మలిపి ఇక్కడికి వచ్చి కొంతసేపు ఏసీ ఆన్ చేశాను. అలా వన్ పర్సెంట్ అయితే దిగింది.
ఎయిర్పోర్టు డ్రాప్ అయితే పడింది. ఇప్పుడే డ్రాప్ చేసా, బయటికి వెళ్ళేస్తున్నా. నేను అప్పటిదాకా వెయిట్ చేశాను కదా, డైరెక్ట్ ఈసీఎల్కు బుకింగ్ పడింది. అక్కడ డ్రాప్ చేసిన ఇమీడియట్గా నాకు డైరెక్ట్ ఎయిర్పోర్ట్ బుకింగ్ అయితే వచ్చింది. పదమూడు వందల డెబ్బై ఏడు రూపాయలు ఈ బుకింగ్ ఎర్నింగ్ నాకు. మొత్తం సిటీ నుంచి వచ్చాను, అవుటర్ ఏమి ఎక్కలే, ఓఆర్ఆర్ ఏమి ఎక్కలే, సిటీ నుంచి చూపించింది. ఇంకా మనకు ఫిఫ్టీ పర్సెంట్ ఛార్జింగ్ అయితే ఉంది ప్రజెంట్. నేను ఇప్పుడు బయటకైతే వెళ్తున్నా, త్రీ ఫోర్ ఫైవ్ కిలోమీటర్స్ బయటకు వెళ్ళాల్సిందే. తుక్కుగూడ సైడ్ వెళ్తా. ఫస్ట్ బుకింగ్ వచ్చేసి ఓలాలో పడింది. నెక్స్ట్ ఓలా అయిపో అక్కడ డ్రాప్ చేసిన వెంటనే ఈసీఎల్లో నెక్స్ట్ ఎయిర్పోర్ట్. ఇప్పుడే డ్రాప్ చేసా, ఇప్పుడు వెళ్ళిపోతున్నా బయటికి. తుక్కుగూడ నుంచి రావిరాల మధ్యలో వండర్వాళ్ళ దగ్గర ఆగాను చాలాసేపు. అన్నీ లోపలికే చూపిస్తున్నాయి. మేడ్చల్లు అటు లాంగ్ లాంగ్ పడుతున్నాయి. కానీ నేను ఇప్పుడు అక్కడ పోదలుచుకోలేదు. నాకు ఎయిర్పోర్ట్ నుంచి ఇరవై ఐదు కిలోమీటర్లు, ఇరవై రెండు కిలోమీటర్లు నా రూమ్ ఉంటుంది. నేను ఎటు సైడ్ ఎల్బీ నగర్ కానీ ఈ ఏరియా వనస్థలిపురం అయినా పడితే తీసుకున్నాను అనుకుంటున్నాను, అవి అయితే పడట్లేదు. నేనైతే వెళ్ళిపోతున్నా ఇక. ఇప్పటివరకు అయితే ఎంత ఏం చేసానో చెప్తాను. ఇది కూడా కౌంట్ చేస్తాను. ఇప్పుడు నేను పోయేది కూడా ఇంటి రూమ్ దాకా వెళ్ళేది కూడా ప్రతిదీ. ప్రజెంట్ ఇప్పుడైతే నూట పద్దెనిమిది కిలోమీటర్లు అయితే ఈరోజు ట్రావెల్ చేశాను. ఈరోజు అయితే తిరిగాను. ఫార్టీ పర్సెంట్ ఉంది ఇంకా ఛార్జింగ్ ప్రజెంట్. ఇప్పుడు స్టిల్ ఇప్పుడు నేను తీసే టైం కల్లా నేను చెప్పేది. నాకు ఊబర్లో వచ్చేసి ఒక ట్రిప్ కొట్టాను, ఓలాలో ఒక ట్రిప్ కొట్టాను. ఓలాలో వచ్చేసి ఫోర్ ఫిఫ్టీ నైన్ రూపీస్ మీకు చూపిస్తా. ఫస్ట్ ఊబర్ చూపిన పదమూడు వందల డెబ్బై ఏడు. ఇది ఎయిర్పోర్ట్ ట్రిప్ ఈసీఎల్ నుంచి డైరెక్ట్. ఇది ఒక ట్రిప్కే ఇంత అమౌంట్ వచ్చింది, పదమూడు వందల డెబ్బై ఏడు. ఓలా పార్ట్నర్ ఇది ఫోర్ ఫిఫ్టీ నైన్ రూపీస్ అన్నమాట. దీంట్లో ఎర్న్ చేశాను. ఇప్పుడు రెండు కలుపుకుంటే సైడ్కి ఆపుతా. లెవెల్ సెవెంటీ సెవెన్, ఇంకా చిల్లర ఎంత ఉందిలే కానీ ప్లస్ ఫోర్ ఫిఫ్టీ నైన్, ఆరు వందల ముప్పై ఆరు రూపాయలు. ఈరోజు నేను లెవె పదకొండు అదే ఇప్పటి వరకు నూట పదకొండు నూట పద్దెనిమిది కిలోమీటర్లు అయితే తిరిగాను. అంటే మైనస్ ఒక హండ్రెడ్ రూపీస్ తీసేద్దాం. ఇంటికి ఇంటి ఛార్జింగ్ ఇది పదిహేడు వందల ముప్పై ఆరు రూపాయలు నేను ఈరోజు ఈరోజు అయితే ఎర్న్ చేశాను. ఈరోజు మధ్యాహ్నం వరకు రెండున్నర రెండు అవుతున్నా కానీ ఒక ట్రిప్ కూడా ఈరోజు పడలేదు. పడ్డా కానీ నేను తీసుకునే టైంలో వెళ్ళిపోయాయి. ఇంకో రెండు నేనే యాభై చేశాను మధ్యాహ్నం టైం అప్పటిదాకా. ఆ తర్వాత ఈ రెండు ట్రిప్స్ అయితే కొట్టాను.
ఈ రెండు ట్రిప్స్ ద్వారానే నేను ఇప్పుడైతే ఇంత అమౌంట్ అయితే ఎర్న్ చేశాను. ఈరోజు వీడియో ఇది. ఇంకా ఫార్టీ పర్సెంట్ ఉంది. ఇంకా ఈజీగా నాకు తెలిసి ఒక సిక్స్ హండ్రెడ్ ఎర్న్ చేయొచ్చు ఇంకా ఈ చార్జ్ తోటి. ఇంకొక ఎందుకంటే ఇంకో ట్వంటీ పర్సెంట్ బండిలో ఎప్పుడు ఉంచాలి, మొత్తం జీరో అయితే చేయొద్దు. ఓకేనా, అర్థమైంది అని అనుకుంటా. ఇది ఈరోజు వీడియో. ఇలా రోజు ప్రతిరోజు నేనైతే చేస్తాను. మీరు సపోర్ట్ చేసి లైక్ చేయండి, లైక్ చేసి సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి మీ సపోర్ట్ తెలియజేయండి. ప్రతిరోజు నేనైతే ఇంకా బాగా చేస్తాను. మీరు ఏదైనా ఉంటే కామెంట్లో అడగండి. ఇప్పుడు నేను లోపలికి వెళ్ళి బుకింగ్స్ పడుతున్నాయి లోపలికి, కానీ నేను తీసుకుంటలేను. లోపలికి పోతే మళ్ళీ ఏ టైం అవుతుందో అంతా, మళ్ళీ రూమ్ సైడ్ పడదు, అంతా ఉంటుంది. అందుకే నేను ఇంకా వెళ్ళిపోతున్నా రూమ్కి. ఇప్పుడు ప్రజెంట్ తొమ్మిది అవుతుంది. ఎప్పుడో ఒక టూ టూ అవర్స్ నుంచి త్రీ అవర్స్ నుంచా త్రీ అవర్స్ అయింది ఇక. త్రీ అవర్స్ నుంచి వండర్లా తుక్కుగూడని కాడ వెయిట్ చేసే చాలాసేపు ఇక్కడ సైడ్ పడుతుందేమని, పడలేదు. ఇంకా అలాగే తీసుకొని లోపలికి వెళ్ళినాక అక్కడ ఛార్జింగ్ పెట్టుకొని కొడితే బాగానే ఉండులే, కానీ నాకు ఇంకా మా రూమ్ సైడ్ వచ్చింది కదా అనేసి నేను తీసుకోబుద్ది కాలే, తీసుకోలేదు. ఓకేనా, ఇది ఈరోజు ట్రిప్, ఈరోజు నేను చేసిన ఎర్నింగ్స్ అయితే ఇది ఇన్ఫర్మేషన్. ఈరోజు చాలా సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి మామ, వీడియో లైక్ చేయండి. ఉంటాను, bye bye, thank you, thank you for watching.